I'm sorry, please forgive me. Thank you. I love you, my dear beautiful friends. I'm sorry, please forgive me. Thank you. I love you, my dear beautiful friends. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you, love you, love you, love you, love you. అసలు మీకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా my friends? ఏంటో తెలుసా? మనం కాన్షియస్నెస్ అని, కాన్షియస్నెస్ ఎనర్జీ నుంచి వచ్చి మనిషి శరీరం మైండ్గా తయారవుతుంది. కాన్షియస్ ఇప్పుడు డబ్బులు అనుకోండి, డబ్బులు బయట నుంచి రావు, ఎందుకంటే బయట చూడలేవు, అది నువ్వే. You are the abundant soul, you are that abundant soul, you are that joy. మీరే, మనమే ఆ జాయ్, మనమే అబండెన్స్, మనమే పీస్, మనమే హ్యాపీనెస్. అసలు బయట నుంచి ఎత్తుక్కోలేము, ఫైండ్ చేయలేము. You can't find them outside రావు అసలు మనకు. డబ్బులు బయట నుంచి రావు, అది మనమే కాబట్టి. You can't see what you are not. అసలు బయట నువ్వు అన్నది బయట చూడలేవు, ఎందుకంటే కాన్షియస్నెస్ చూసేదేది నువ్వు కాదు. అర్థమవుతుందా అంటే చూసేది ఏది నువ్వు కాదు, చూడందే నువ్వు. సో అబండెన్స్ నువ్వు బయట నుంచి చూడలేవు. You can't see. ఎనర్జీలోంచి వెళ్తుంది కాన్షియస్నెస్. ఒక శరీరం తయారవ్వాలంటే, ఒక మనిషిగా తయారవ్వాలంటే, ఒక మైండ్గా తయారవ్వాలంటే energy, that is the divine mother earth, అమ్మవారి లోంచి వెళ్ళాల్సిందే. వెళ్తే అక్కడ మన తల, మన శరీరం అంటే మన మైండ్ ఏర్పడింది. కానీ ఆ మైండ్లోంచి థాట్స్ వస్తున్నాయే, థాట్స్ మనం కాదు. ఆ థాట్ వస్తే ఫీలింగ్ వస్తుంది, ఆ ఫీలింగ్ మనం కాదు. ఎన్నిసార్లు ఎలాంటి ఫీలింగ్, అన్ప్రాసెస్డ్ ఫీలింగ్ అంటే భయం, కోపం, వరి ఏం తెచ్చుకున్నాము అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాం అంతే. ఈగో మైండ్ తోటి నాకు డబ్బులు లేవు, మనం మర్చిపోయాం ఎవరము. మళ్ళీ మనం నౌ మూమెంట్లోకి వెళ్తే మళ్ళీ మనం ఎవరో తెలుసుకుంటే డబ్బులు మనమే కదా. డబ్బులు అంటే మనమే, బయట నుంచి రాదు డబ్బులు. మనం అని తెలుసుకుంటే వరకు వచ్చేది ఆగిపోతుంది. నేనే డబ్బులు, నేనే స్పిరిట్ని, నేనే సోల్ని, నేనే గాడ్ని అని మనం తెలుసుకునే వరకు ఈ గేమ్ ఆగదు. ఈ లెసన్ నేర్చుకునే వరకు థాట్ రాగానే డెట్లోకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మన ఎనర్జీని, డివైన్ కాస్మిక్ ఎనర్జీని థాట్కి ఇచ్చేస్తున్నాం, డివైన్ కాస్మిక్ ఎనర్జీని ఎమోషన్కి ఇచ్చేస్తున్నాం. మనం ఎక్కడ అబండెంట్ అవుతాం? అవుతామా? జీరో అవుతాం. ఇచ్చి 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 థాట్లోకి ఇచ్చి ఇచ్చి ఫీలింగ్స్లోకి వచ్చి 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 శరీరం పాడవుతుందే కానీ డబ్బులు రావు. డబ్బులు బయట నుంచి రావు. డబ్బులు బయట నుంచి రావు. మనం ఎవరో తెలుసుకుంటే వస్తాయి డబ్బులు. థాట్కి ఇవ్వకుండా, థాట్కి డబ్బులు వేస్ట్ చేయకుండా, ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని, డివైన్ ఎనర్జీ, అదే మనం దాచిపెట్టుకుంటే feeling of joy and happy states అవి మనవే, మన సొంతం. మర్చిపోయాం, మళ్ళీ తెచ్చుకుంటే ఎక్కడ లేని ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు. Because అసలు మనం క్రియేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం కిందకి. సోల్లో ఉన్న కోరిక అంటే హార్ట్లో ఉన్న కోరిక సోల్ది. దాన్ని నెరవేర్చాలి అంటే థాట్కి ఫీలింగ్కి ఇవ్వకూడదు my dear friends. అనవసరమైన థాట్స్కి ఫీలింగ్స్కి. ఎంతమందికి అర్థమైందండి? ఎంతమందికి ఈ క్లాస్ అర్థమైంది? నెక్స్ట్ క్లాస్ ఓన్లీ నువ్వు హైయర్ మైండ్ అని ఎలా తెలుసుకోవాలి, అసలు నీ ఎనర్జీని ఎక్కడ వేస్ట్ చేస్తున్నావు, ఎక్కడ వేస్ట్ చేయకుండా ఎలా ఉండాలి అని డిజైన్ చేస్తున్నాను. ఇది మీరు అర్థం చేసుకోండి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నిజంగా కావాలంటే రండి నెక్స్ట్ క్లాసెస్ కూడా, అక్కర్లేదు, రాకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ ఇది మాత్రం తెలుసుకోండి. We are abundant. నా పవర్ నాది, నేనెవరినో తెలుసుకుంటే డబ్బులు వస్తాయి, తెలుసుకునే వరకు డబ్బులు రావు. అలాగే ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? నువ్వు తెలుసుకోలేదు కదా డబ్బులంటే నువ్వని. You are abundant, బయట నుంచి రాదు. You are the consciousness, you are that. ఇక్కడేంటి థాట్స్, ఎమోషన్స్ ఎవరెవరు ఎన్నిసార్లు వెళ్ళారో మన లీనియేజ్లో తాత ముత్తాతల నుంచి అన్నీ రికార్డ్ చేసుకుని ఉంది. దీన్ని అడగాల, ఆ రికార్డ్స్ తీసేసాయి, నావి కాదవి. ఆ భారంలో ఉంటే నీకెవరో తెలియదు, ఎందుకంటే అవే థాట్స్ వస్తూ ఉంటాయి, అవే ఫీలింగ్స్ వస్తాయి. వాళ్ళు చేసింది అన్ప్రాసెస్డ్ ఫీలింగ్స్, అవి మనవి కాదు అసలు. మనం authentic joy, happiness, abundant beings మనం. ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థం? Very very important. Suppose మీరు ఎవరైనా ఇంకా పెండులం తోటి ఎలా చెయ్యాలి మీకు అర్థం కాలేదు అంటే, మీరు మీ మనీని రోజు మాట్లాడాలి. మనీ కావాల్సిన వాళ్ళు ప్రతిరోజు మీరు ఎవరైనా రెడ్ బ్యాగ్ కొనుక్కోకపోతే రెడ్ పర్స్లో పెట్టండి. గోల్డెన్, ఏదో ఒక గోల్డెన్ అది ఉండాలి. గోల్డెన్ రెడ్ ఈ రెండు కలిస్తే అక్కడ డబ్బులు వద్దన్న వస్తూనే ఉంటాయి ఆ రెండిట్లో. తర్వాత ఈ ఎవరైతే మిస్ అయ్యారో, ఎవరైతే గాంధీ తాతని, లేకపోతే మీకున్న బెంజమిన్ ఫ్రాంక్లిన్, ఇంకా చాలా మంది ఉంటారు. బట్ నాకు నచ్చింది Benjamin Franklin. I don't know, for some reason I like him so much. అది తీసుకొని మీరు రోజు ఆయనతో మాట్లాడాలి. ఆ రూపాన్ని చూడండి. ఇక్కడ థర్డ్ ఐలో ఇక్కడ ఉంచుకోవాలి డబ్బులు కావాలి అంటే. అలాగే మీ ల్యాండ్ అయినా సరే ఇలా చూసి ఇక్కడ ఉంచుకొని అది సేల్ అయిపోతుంది, తీసుకెళ్ళిపోతున్నారు, ఆ ప్రింటే ఇక్కడ ఉండాలి. అలాగే డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బుల్ని మీరు Hooponopono చేయాలి. సపోజ్ మీరు డబ్బుల్ని తీసుకొని, నేను యూట్యూబ్లో కూడా చేశాను ఫ్రీక్వెన్సీ ఎలా మారుతుంది అని. మీ వాలెట్ని కూడా, వాలెట్ని పెరగాలి అంటే వాలెట్ మీద ఉంచుకొని వాలెట్ ఫ్రీక్వెన్సీ ఎంత అని, అరే నా స్కేల్ దగ్గర నేను అది తేలేదు, వాలెట్ ఫ్రీక్వెన్సీ ఎంత అని ఇప్పుడు ఎంత ఉంది అని చెప్పి తీయచ్చు. తర్వాత I'm sorry please forgive me thank you. చూడండి ఇది ఎలా తిరుగుతుందో, దానికి తెలుసు, దానికి ఉన్న నెగిటివిటీని మొత్తం తీసేస్తుంది. I'm sorry please forgive me thank you I love you అని మీరు చేస్తే అది యాంటీ క్లాక్ వైజ్ తిరిగి I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me. నా వాలెట్ ఫ్రీక్వెన్సీ పెంచు, దాని వైబ్రేషన్ పెంచు, మనీ వైబ్రేషన్ పెంచు. I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me. చాలా రోజులు ఇది చేసాను అందుకని చూడండి చాలా టైం తిరుగుతుంది. I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me. తిరగట్లా. Thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you. Can't help it. దాన్ని క్లీన్ చేస్తుంది, అది హెవీనెస్ని క్లీన్ చేస్తుంది. I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you. Yes I'm abundant, yeah money is coming. Yes నేనే స్పిరిట్ని, I'm abundant. నా ఒరిజినల్ క్వాలిటీ is abundance. నేను అబండెంట్ని, నేనే కదా అబండెంట్ని. నోయింగ్నెస్ అండి, అది అఫర్మేషన్ కాదు. మీకు తెలియాలి నేనే అబండెంట్ని, నేనే స్పిరిట్ని. Yes I'm the spirit, I'm the abundant being అని చెప్పిన తర్వాత, అంటే ఎన్నెన్ని థాట్స్ వేసుకున్నామో, ఎన్నెన్ని ఫీలింగ్స్ తోటి బ్లాక్ చేసుకున్నామో దాన్ని తీసేయాలి. తీసేసిన తర్వాత thank you thank you knowingness చైల్డ్కి నేర్పిస్తున్నాం. ఇది నువ్వే, ఇది నువ్వే, ఇది నువ్వే. చిన్నప్పటి నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఇది నువ్వే, ఇది నువ్వే, ఇది నువ్వే, నీకు డబ్బులు ఇంతే, నీకింతే, నీ కెపాసిటీ ఇంతే. ఏం నేర్చుకున్నాము? దానికి మళ్ళీ రీ ప్రోగ్రామ్ చేస్తున్నాం పెండులం తోటి చేసి thank you thank you thank you అని చేయండి. మీ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. భూమ్ అని చక్ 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 డబ్బులు వస్తాయి. డబ్బులు బయట నుంచి రావు, డబ్బులు బయట నుంచి రావు. హార్ట్లో మీరెవరో మీకు తెలిస్తే గానీ డబ్బులు.
డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు. లెసన్ నేర్చుకుంటే కానీ ఇవ్వరు, లేకపోతే కానీ డబ్బులు. ఎంతమందికి అర్థమైంది? అలాగే పెండ్యులం తీసుకొని డబ్బుల్ని రోజు మీకు డబ్బులు ఎప్పుడు కావాలన్నా సరే పెండ్యులంతో I'm sorry please forgive me, thank you, I love you అని పెండ్యులంతో మీరు చేయగానే మీకు డబ్బులు వస్తాయి. డబ్బులు పట్టుకుని కూడా I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you. Benjamin Franklin డబ్బులు ఇస్తారు. అంతే. అదే my dear friends మనం చేసుకోవాల్సిందే. డెఫినెట్గా మీరు యూజ్ చేసుకోండి. బంగారు తల్లిలాగా తండ్రుల్లాగా మీరెవరో తెలుసుకోండి, అంతే. We are abundant beings, అస్సలు మర్చిపోవద్దు.